ఎప్పుడు లేసా? అదిగో నీకు అదే తీసుకున్నా. ఖుషి క్యాండిల్స్ ఉన్నాయా? నంబర్ క్యాండిల్స్ ఏమైనా ఉన్నాయా?
స్పెల్లింగ్ ఏం చెప్పండి?
KUSHI.
Eco ఫ్రెండా?
KUSHI. ఏది? ఆ, బోర్లా. ఇప్పుడే పార్క్ నుంచి అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చి ఇంకా బేకరీ కాడికి వచ్చి ఖుషీకి అయితే కేకు, ఖుషి అయితే ఎక్కువ తింటుంది. కేక్ తీసుకున్నాం ఒకటి. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అయితే కేక్ కట్ చేద్దాం. మళ్ళీ వచ్చేదారిలో బిర్యానీ కాడ ఒకటి తీసుకున్నాను. మా అమ్మకి బిర్యానీ తింటానంటే 100 రూపాయల బిర్యానీ అయితే ఒకటి తీసుకున్నాను. ఆ? అసలు మూతి కడగచ్చు కాపలది. అబ్బా, టైం ఎంత అయింది? అబ్బో, 5 అవుతుంది. బిర్యానీ 100 రూపాయలు. కేక్ పెడతాను. థమ్స్అప్ కూడా తెద్దాం, గ్లాస్ పోసింది. మామూలు కొరుకు లేకపోతే నోటు. ఎంత చేసుకొచ్చా? తింటావా? తిను. ఆ?
ఎంత ఉన్నాడు?
నువ్వు తిన తిను. ఇంకో ముక్క ఏమంటే వేసాడు. చాలా పెట్టాడు కదా అందుకే. ఉల్లిపాయలు వేయలేదుగా. ఉల్లిపాయలు నిన్నటి పడేసారా? బాగుంటాయి ఉప్మాలో కోసినాయి ఆల్రెడీ. ఎన్ని వేసాడు? మూడు వేసాడు ముక్కలు, ఓ నాలుగు వేసాడు.
అంటే లటిక్కుని వస్తాడు. వీడియో లేదు, ఫోటో లేదు.
<laughs>
టవలై.
సేమ్ మనం జరుపుకున్న ప్లేస్లోనే నా birthday జరిగింది.
ఇటే ఇటే పూలు.
ఓరని నీదే వెళ్ళారు birthday.
నాది నాది.
లైట్
హ్యాపీ బర్త్డే చెప్పు.
అడ్డు రోడ్లో తెచ్చేది.
ఉండిద్దా? ఉండిద్దా?
ఏంటది?
ఉండదు అనుకున్నా ఖుషి. క్రీమ్ తేలా ఉత్తి బన్నే.
ఏంది క్యాండిల్ గాడు చింపుతున్నావు?
దానికి చక్కెర కొడితే అది వచ్చింది.
ఓహో, అందుకని షాక్ ఇచ్చింది అది. ఓరి నాయన, నీకు అసలు ఆగురా. ఖుషి కొడుకు అసలు ఆగట్లేదు.
మొన్న ఎవరికో తెచ్చారే.
నీదే, నీది.
హ్యాపీ బర్త్డే.
తింటున్నావు ఇప్పుడే? స్టార్ట్ చేసావా తింటాం?
ఎందుకు?
కాలి
ఎప్పుడు?
డోర్ కట్టిన ఎండ పడుతుంది.
ఇట్లా
లేకుండు.
ఈ నేను అట్రాసాడు. దేని కేఆర్ అంటే ఆషి ఆషి రాసాడింది.
HUSH
AUSH రాసాడు, కే రాయకుండా.
అంతే.
కే కాదు అది.
AUSH రాసి కలిసిపోయింది. వాళ్ళకి వాళ్ళంతే స్పెల్లింగ్లు అడుగుతారు, వాళ్ళకి రావు, రాయటం రాదు.
అమ్మో భయం వేస్తుందా?
కొయ్యవా నువ్వు కేకు?
ఆగు, అప్పుడే ముట్టి మాకు ఆగు, అప్పులు ఇటు నుంచోవాలి.
నువ్వు ఇటురా.
ఖుషి రా, ఇట్రా ఇట్రా.
ఇదటి పడైపోయింది.
నువ్వు నుంచో.
ఎవరా? నేను తండ్రి.
ఏమి అమ్మ, నేను కూర్చుంటా. అవే నాకు కాళ్ళు నొప్పులు పడుతుంది, నువ్వు నుంచో, నేను కనిపిస్తాను. నుంచోలే, నుంచో, పట్టుకో, కొయ్యి బాగుండు.
అప్పుడే కాదు.
ఆగు, టైం ఉంది.
నుంచో.
ఇటు నుంచో నుంచో, తమిళ తెస్తా, నుంచో నుంచో.
Happy birthday to you dear Khushi. మా కాదు ఖుషి.
ఏం చాలాసేపు వచ్చింది ఇది?
పట్టుకో.
ఏం ఎంతసేపు వచ్చింది?
ఫోటోలు పెట్టినాను నువ్వు.
ఓ పొగ.
గులాబ్ బాగా చేశాడు కదా. నువ్వు పెట్టు ఖుషీకి ముందు.
Happy birthday Khushi.
అదే చెయ్యట్టు నేర్పారు.
Thank you మా. డాడీ రమ్మని పెడతాడు, డాడీని రమ్మని పెడతాడు.
అసలు నాకు
రా పెడదు.
అయిపోయింది. Happy birthday. Happy birthday. మీ అమ్మ ఏమైనా నాడే పోతుంది మాకు.
ఏ నెయ్యి కాస్తున్నావా? ఏది కొంచెం వచ్చింది? హైలో పెట్టచ్చుగా, మాడిద్దా? కడిగేసే వంటలు.
లే లే లే.
ఏంది ఇది? దాని చెమలు బట్టి ఏం పెట్టావాడా?
రవ్వ.
ఇప్పుడు చెమలు అట్లా తీసుకెళ్తున్నారు రవ్వని. అయిపోయింది అప్పుడే. అది ఉంచు, దాంట్లో అన్నం వేసుకుంటారు.
బాగా అంతే.
దాంట్లో అంతమంది ఉంది, నేను ఉన్నాయి. సరే.
ఈ 2 రోజులు నువ్వు, టీచర్ గారు, చిన్ని మీ ముగ్గురు మా ఇంట్లోనే ఉండాలి.